హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మంచి మంచి టిప్స్ అండి. అవి ఫ్రూట్స్కి సంబంధించిన టిప్స్. అవేంటనేది ఈ వీడియోలో చూద్దాం. ఇదిగోండి, మనం యాపిల్స్ తెచ్చుకుంటాం కదా. యాపిల్స్ మనం తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ విధంగా చేయండి. యాపిల్ పండ్లను ఇలా నీట్గా శుభ్రంగా కడిగి తడి అంతా తూర్చిన తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకోండి. న్యూస్ పేపర్ తీసుకొని దాంట్లో ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసి అంతా నీట్గా చుట్టేసేయండి. చుట్టేసి మనము అన్ని మిగతా పళ్ళనంతా ఇలానే చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకొని కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడు తీసుకొని తిన్నా కూడా మనం తినే ఒక పదహైదు నిమిషాల ముందర తీసి బయట పెట్టేసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటాయి. వీటిని ఇప్పుడు కవర్లో పెట్టేసి పెట్టేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మనం ఎప్పుడైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు మనం ఇంట్లో పళ్ళు ఉంటుంటాయి కదా, వేస్ట్ కాకుండా ఇలా చుట్టేసి పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటాయి. చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. మనం వచ్చిన తర్వాత తినడానికి కూడా బాగుంటాయి. ఈ టిప్ నచ్చితే మీకు వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. ఇది బనానాకు సంబంధించిన టిప్ అండి. అది ఏంటంటే మనం బనానాస్ తెచ్చుకుంటాం కదా, ఈ పళ్ళు అనేది మనం తెచ్చుకున్న ఒక రోజు తర్వాత మరుసటి రోజుకే ఇలా కలర్ అనేది చేంజ్ అవుతాయండి. ఇవైతే చుక్కటి పళ్ళు. ఇవి మామూలుగా ఇవి తొందరగా పాడైపోతాయండి. ఇలా పాడు కాకుండా ఉండాలంటే చూడండి, ఇలా చుట్టేసి మనము అరటి గెల ఉంటుంది కదా, గెల నుంచి ఇలా కట్ చేస్తారు కదా, ఆ దానికి ఇలా చుట్టేసేయాలండి. ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ చుట్టేస్తామంటే మనం బయట పెట్టినా కూడా ఒక మూడు నాలుగు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి, మెత్తబడకుండా ఉంటాయి. ఈసారి అయితే తెచ్చినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టలేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. మామూలుగా మనం డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టం కదా, అందుకోసం అనేసి ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు మనము బనానాస్ తుంచుతాం కదా, చూడండి, మనం బనానాస్ ఎప్పుడే కానీ ఈ విధంగా తుంచకూడదు. ఇలా తుంచేసినామంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా త్వరగా పాడైపోతాయి. చిన్న చిన్న దోమలు పురుగులు అవన్నీ చేరుతాయి. అందుకోసం అనేసి మనం ఎప్పుడైనా సరే బనానాను తుంచుకునేటప్పుడు ఇలా తీసి పెట్టేసుకోవాలి. ఇలా ఇలా తుంచేసిన ఇలా తుంచేసినామంటే దోమలు అవన్నీ వాళ్తాయండి. అందుకోసమని ఎప్పుడు తుంచినా ఇలా తుంచేసేయండి. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము బనానాస్ ఇలా మెత్తబడిపోతుంటాయి కదా త్వరగా, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే చూడండి, ఇలా కాడకు ఇలా చుట్టేసేయాలి. సిల్వర్ ఫాయిల్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఏదైనా సరే ఇలా చుట్టేసుకొని ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ తీసుకోవాలి. ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకొని దీన్ని పెద్దగా అనేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం ఇలా చుట్టి పెట్టిన అరటి పండును దీంట్లో పెట్టి చుట్టేసేయాలి. ఇలా చుట్టేసి తర్వాత ఇలా చుట్టేసిన దాన్ని మనం ఏం చేయాలంటే ఒక కవర్ తీసుకోవాలి. ఒక కవర్ తీసుకొని కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెట్టకూడదండి. ఇలా కవర్లో పెట్టేసి లేదంటే ఒక బాక్స్లో పెట్టేసి పెట్టేసినామంటే ఒక వారం రోజుల వరకు కూడా ఇవి అనేది ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్పు, ఫిఫ్త్ టిప్పు. అది ఏంటంటే మనం ఇదిగోండి బనానాస్ ఇలా తుంచేసుకుంటాం కదా, ఇలా తుంచి పెట్టుకున్న తర్వాత మనం దీన్ని ఇవి మెత్తగా అయిపోతున్నాయి, ఇంకా దీన్ని స్టోర్ చేసుకోవాలన్నా లేదంటే ఇంకా ఒక రెండు మూడు రోజుల తర్వాత వాడుకోవాలన్నా ఇలా మొత్తం తొక్క తీసేసేయండి. ఇలా తొక్క తీసేసి ఇలా ఒలిసేసుకొని ఒక బాక్స్లో పెట్టేసేయండి. ఇలా పెట్టేసినామంటే మనకు ఎప్పుడైనా మిక్స్డ్ ఫ్రూట్ సలాడ్ చేసుకున్నా లేదంటే మనం జ్యూసులు చేస్తాం కదా, అలా జ్యూసులు దాంట్లోకి చేసుకోవడానికి ఇలా మనం ఇలా తుంచేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తీసుకొని తినేసేయచ్చు. ఇలా అయితే బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల ఫ్రెష్గా ఉంటాయి. ఏదైనా స్మూతీస్కో అలా కావాలన్నా కూడా మనం దీన్ని వాడుకోవచ్చు, లేదంటే తినడానికి కావాలన్నా వాడుకోవచ్చు. మనం ఎలా అయినా వాడుకోవచ్చు అండి. ఇలా బాక్స్లో పెట్టేసి పెట్టేసుకున్నామంటే మనం ఇలా పెట్టేసి ఒలిసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనం తీసు తినే ముందర ఒక హాఫ్ అన్ అవర్ ముందర తీసుకున్నామంటే దీన్ని సలాడ్స్ లెక్క కానీ దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ తర్వాత మనకు మన వీడియోలో ఏ టిప్ మీకు బాగా నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ అరటి తొక్కలు తీసేసుకున్నాం కదా, దీని అయితే వేస్ట్గా పడేసేయద్దండి. చూడండి, ఇలా ఫేస్ గాన అప్లై చేసుకున్నామంటే ఫేస్ అనే ఫేస్ అనేది చాలా స్మూత్గా అవుతుందండి. నేనైతే ఇప్పుడు చేతికి అప్లై చేసి చూపిస్తున్నా చూడండి. ఇలా అరటి తొక్కకుండే గుజ్జు అంటే లోపల ఉంటుంది కదా, అదంతా ఇది మాగింది కదా, పండు బాగా పండు అయిపోయింది. అలాంటి దాన్ని ఇలా పడేయకుండా ఇలా ఫేస్కి అప్లై చేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా స్మూత్గా అవుతుందండి. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇది మనం ఫేస్కే కాకుండా ఇలా మనం స్టవ్ వంట చేసినప్పుడు గలీజ్ అయిపోయి ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఇలా తొక్కతోటి రుద్దేసినామంటే దీనికి ఉండే జిడ్డు మరకలు అన్నీ పోయి స్టవ్ అనేది నీట్గా తలతలలాడుతూ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం వంట చేసినప్పుడు కానీ లేదంటే మన దగ్గర అరటి పళ్ళు తిన్నప్పుడు తొక్కలు ఉన్నప్పుడు కూడా ప్రతిసారి ఇలా అయితే రుద్దేసేయండి. తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇలా క్లీన్ చేసేసేయండి. చూడండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. దీనికి ఉండే జిడ్డు మరకలు అన్ని మరకలు అనేది పోతాయండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. అది ఏంటంటే ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలో ఇప్పుడు మనం ఇలా ఒలిసి పెట్టుకున్న అరటిపళ్ళని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకుంటే ఒక్కొక్కసారి పిల్లలు డైరెక్ట్గా తినమనేస్తే తినరనమాట. అందుకోసమని పిల్లలు ఇష్టంగా తినాలంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసి మనకు ఎన్ని పళ్ళు కావాలంటే అన్ని పళ్ళు ఇలా కట్ చేసేసేయండి. ఒక్కొక్కసారి పిల్లలు అరటిపళ్ళు ఇష్టమున్నా కూడా తినరు, అలాంటప్పుడు ఇలా చేసి ఇవ్వండి. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత దీంట్లో హనీ హనీ వేయాలి. హనీ వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా హనీ వేసేసేయండి. పిల్లలు ఎంత హనీ అయితే ఇష్టపడతారో అంత వేసేసేయండి. ఇలా హనీ వేసి ఒకసారి అంతా కలిపేసుకొని ఇంకా పిల్లలకి ఇచ్చినారంటే వద్దు అనకుండా తినేస్తారండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.